ఫ్రెండ్స్ మీ అందరికీ శుభవార్త. చూడండి, ఈ రోజునే ఎయిర్టెల్ సిమ్ అయితే కొత్త సిమ్ తీసుకురావడం జరిగింది. ఎందుకంటే ఫ్రెండ్స్ చాలా మంది మన నెంబర్ కనిపించట్లేదు కనిపించట్లేదు అంటున్నారు. అయితే ఫ్రెండ్స్ కనిపించకుండానే ఈ చూడండి, ఇక్కడ స్క్రీన్ పైన మీకు ఒక గ్రూప్ పెట్టాను. అది మనం మెయింటైన్ చేస్తున్న గ్రూపే. కనీసం గ్రూప్ ఐదు వందల డెబ్బై మంది పైన మెంబర్స్ ఉన్నారు. ఎనీ టైం కాల్స్ వస్తూ ఉంటాయి. కానీ అంటే మరి మీకు ఎందుకు నెంబరు కనిపించట్లేదు నాకైతే అర్థం కాలేదు. అయినా ఫ్రెండ్స్ ఆ నెంబర్ని త్రీ ఫోర్ వీడియోస్లో ఇవ్వడానికి గల కారణం ఏంటంటే ఫ్రెండ్స్ నేను ఆర్మీలో చేస్తానని మీ అందరికీ చెప్పాను. కానీ ఏంటంటే ఆ నెంబర్ వల్ల అందరికీ ఫోన్ చేయడం వల్ల నాకు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. అందుకని నేనైతే కొత్త సిమ్ ఇంకో సిమ్ తీసుకున్నాను ఫ్రెండ్స్. ఈ నెంబరు ఈ నెలాఖరు ఏప్రిల్ ముప్పయో తారీఖు నుంచి స్క్రీన్ పైన అయితే ఇవ్వడం జరుగుతుంది. మీరు ఎనీ టైం మీ దగ్గర ఉన్న ఓల్డ్ కాయిన్స్ అయినా ఓల్డ్ నోట్స్ అయినా కానీ అమ్ముకోవాలనుకుంటే ఈ నెంబర్కు ఫోన్ చేసి మీరు అపాయింట్మెంట్ తీసుకుంటే వచ్చే నెల ఐదవ తారీఖు నుంచి వచ్చే నెల ఇరవై తొమ్మిదో తారీఖు వరకు నేనైతే మీ అందరికీ అందుబాటులో ఉంటాను. చూడండి ఫ్రెండ్స్, ఎవరు కూడా మిస్ కాకుండా ఈ నెల ముప్పై తారీఖు నుంచి ఈ నెంబర్ అయితే స్క్రీన్ పైన కనిపించడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ రోజు టాపిక్ చూసుకుంటే ఒక అన్నయ్య అయితే మనకి అన్న నైన్టీన్ ఫిఫ్టీ నుంచి నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ వరకు తయారైన one by four rupee, one by two rupee, one rupee coin గురించి కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయండి అన్న, ఏ కాయిన్ ఎంత రేట్ ఉందో కొద్దిగా చెప్పండి అని చెప్పి అడగడం అయితే జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఆ వీడియో చూసే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే నేను చేసే ఇంపార్టెంట్ అయిన వీడియోస్ మీ అందరికీ మీ మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో రావాలి. అవన్నీ కూడా మీరు చూసుకుని ఏ కాయిన్ ఏ ఇయర్ ద్వారా ఏ మింటింగ్ ద్వారా బయటకు వచ్చింది, ప్రజెంట్ మార్కెట్ వాల్యూ ఎంత ఉంది అనేది మీరు అందరూ కూడా తెలుసుకుంటే ఎలాంటి స్కామర్ చేతికి అయితే మీరు చిక్కవలసిన అవసరం అనేది ఉండదు. ఎందుకంటే చాలా మంది స్కామర్లు అయితే మోసం చేయడానికి రెడీగా ఉన్నారు. మీ దగ్గర నుంచి మినిమం వెయ్యి నుంచి పదివేల రూపాయలు కూడా మోసం చేసి ఇంకా లక్షల్లో కూడా మోసం చేసే వాళ్ళు అయితే చాలా మంది ఉన్నారు. వాళ్ళందరి దగ్గర నుండి కూడా మీరు జాగ్రత్తగా ఉండాలని అనుకుంటే ప్రతి ఒక్క వీడియో కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఎందుకంటే ప్రతి ఒక్క coin market value, market price నేనైతే మీ అందరికీ చాలా చక్కగా ఈ పుస్తకంలో ఉన్న రేట్లు అయితే చూపించడం జరుగుతుంది. కాబట్టి మీరు ఇంకా ఈ వీడియోకి లైక్ కొట్టకపోతే వెంటనే లైక్ కొట్టేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే వాళ్ళు కూడా నిజాన్ని తెలుసుకోవాలి. అయితే ఫ్రెండ్స్ ఈ రోజు నైన్టీన్ ఫిఫ్టీ నుండి నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ వరకు తయారైన one by four rupee, one by two rupee, one rupee coin గురించి చాలా క్లారిటీగా చక్కగా వివరిస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మొదటి కాయిన్ చూసుకుంటే వన్ బై ఫోర్.
ఫ్రెండ్స్ చూడండి, first coin one by four rupee. ఈ కాయిన్ మింటింగ్ ఇయర్ చూసుకుంటే ఫ్రెండ్స్ పంతొమ్మిది వందల యాభై నుండి పంతొమ్మిది వందల యాభై ఆరు వరకు మింటింగ్ అవడం అయితే జరిగింది. ఈ కాయిన్ తయారు చేసిన మెటల్ వచ్చేసి ఫ్రెండ్స్ నికెల్ మెటల్. వెయిట్ వచ్చేసి two point nine two grams ఉండాలి. సైజ్ వచ్చేసి nineteen point one zero mm, shape వచ్చి సర్క్యులర్. ఓకే, అయితే ఫ్రెండ్స్ ఒకసారి మీరు మింటు మార్కులు గమనించినట్టయితే బొంబాయి గుర్తుకి డైమండ్ షేప్ ఉంటుంది, కలకత్తాకి ఎలాంటి గుర్తుండదు, హైదరాబాద్కి స్టార్ గుర్తుంటుంది, నోయిడాకి చుక్క గుర్తుంటుంది. ఈ నాలుగు గుర్తులు కాకుండా మిగతా ఏదైనా గుర్తుందంటే ఆ కాయిన్ ఫారిన్లో తయారైనట్టు అర్థం. ఓకే, అయితే ఫ్రెండ్స్ ఈ కాయిన్ పంతొమ్మిది వందల యాభైలో బొంబాయి మింట్ ద్వారా తయారైన కాయిన్ యుఎన్సి కండిషన్లో ఉంటే యాభై రూపాయలు ఉంది. కలకత్తా కాయిన్ యుఎన్సి కండిషన్లో ఉంటే వంద రూపాయలు ఉంది. పంతొమ్మిది వందల యాభై ఒకటి Bombay mint coin U N C condition rate ముప్పై రూపాయలు. కలకత్తా యుఎన్సి కండిషన్ రేటు ముప్పై రూపాయలు. హైదరాబాద్, నోయిడా, ఫారిన్లో అసలు కాయిన్లు అనేది తయారు అవ్వలేదు. పంతొమ్మిది వందల యాభై రెండులో తయారవ్వలేదు, పంతొమ్మిది వందల యాభై మూడులోనూ తయారవ్వలేదు, పంతొమ్మిది వందల యాభై నాలుగు బొంబాయి మింట్ కాయిన్ కూడా తయారవ్వలేదు. కలకత్తా ద్వారా తయారైన కాయిన్కి యుఎన్సి కండిషన్లు ఉంటే డెబ్బై రూపాయలు ఉంది. పంతొమ్మిది వందల యాభై ఐదు బొంబాయి మింట్ ద్వారా తయారైన కాయిన్ యుఎన్సి కండిషన్లో ఉంటే పంతొమ్మిది వందల యాభై ఐదు ఉన్న కాయిన్కి ఈ రోజున మార్కెట్లో నాలుగు వందల రూపాయలు ఉంది. కలకత్తా కాయిన్ యుఎన్సి కండిషన్లో ఉంటే ముప్పై రూపాయలు ఉంది. పంతొమ్మిది వందల యాభై ఆరులో ఈ కాయిన్ తయారవ్వలేదు. పంతొమ్మిది వందల యాభై ఆరు కలకత్తాకి ముప్పై రూపాయలు అనేది ఉంది. ఓకే, అయితే ఫ్రెండ్స్ ఒక్కసారి కొంచెం కిందకి రండి, చూడండి. ఈ కాయిన్లో లార్జ్ కాయిన్, స్మాల్ కాయిన్ అని రెండు కాయిన్లు ఉన్నాయి. చూడండి, ఈ ఎంబ్లం ఒకసారి చూడండి, ఈ సింహాల గుర్తు చూడండి, ఒకటి పెద్దగా ఉంది, ఒకటి చిన్నగా ఉంది. ఓకే, ఈ పెద్దగా ఉన్న కాయిన్కి యుఎన్సి కండిషన్లో ఉంటే సేమ్ రేట్ అనేది దొరుకుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు రెండవ కాయిన్ హాఫ్ రూపీ చూడండి, హాఫ్ రూపీ. అయితే ఫ్రెండ్స్ ఈ కాయిన్ మింటింగ్ ఇయర్ చూసుకుంటే ఇది కూడా సేమ్ పంతొమ్మిది వందల యాభై నుండి పంతొమ్మిది వందల యాభై ఆరు వరకు కాయిన్లు అనేది తయారవటం జరిగింది. మెటల్ వచ్చేసి నికెల్ మెటల్, వెయిట్ వచ్చేసి five point eight three grams ఉండాలి. సైజ్ వచ్చేసి ట్వంటీ ఫోర్ ఎంఎం, షేప్ వచ్చి సర్క్యులర్. ఓకే, అయితే ఫ్రెండ్స్ ఇక్కడ కూడా సేమ్ మింట్ మార్క్సే ఉంటాయి. ఇది కూడా పంతొమ్మిది వందల యాభైలో తయారైన బొంబాయి మింట్ కాయిన్కి యుఎన్సి కండిషన్లు ఉంటే రెండు వందల రూపాయలు ఉంది. కలకత్తా కాయిన్ యుఎన్సి కండిషన్లు ఉంటే ఐదు వందల రూపాయలు ఉంది. హైదరాబాద్, నోయిడా ఫారిన్లో తయారు అవ్వలేదు. ఓకే, అయితే ఫ్రెండ్స్ రెండో చూడండి, పంతొమ్మిది వందల యాభై ఒకటి Bombay mint U N C condition rate వంద రూపాయలు ఉంది, కలకత్తాలో తయారు అవ్వలేదు. పంతొమ్మిది వందల యాభై రెండు యాభై మూడులో అయితే తయారవ్వలేదు ఫ్రెండ్స్. యాభై నాలుగులో తయారైన ఈ కాయిన్ యుఎన్సి కండిషన్లో ఉంటే వంద రూపాయలు ఉంది. ఓకే, పంతొమ్మిది వందల యాభై ఐదు Bombay mint coin half rupee coin one by two coin U N C కండిషన్లో ఉంటే ఆరు వందల రూపాయలు ఉంది. ఫ్రెండ్స్ ఇంకా ఎవరైనా ఈ వీడియోకి లైక్ కొట్టకపోతే వెంటనే లైక్ కొట్టేసి ఇలాంటి వీడియోలన్నీ కూడా మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, పంతొమ్మిది వందల యాభై ఆరు Bombay mint U N C condition coin rate వంద రూపాయలు. చూశారు కదా ఫ్రెండ్స్. ఇప్పుడు వన్ రూపీ కాయిన్ దగ్గరికి వెళ్దాం. చూడండి ఫ్రెండ్స్, కాయిన్స్ అనేవి చూడండి, large line, small line. Large లైన్కి వాల్యూ అనేది కొద్దిగా ఎక్కువగా ఉంటుంది. మీరు యుఎన్సి కండిషన్లో ఉన్న కాయిన్ స్మాల్ కాయిన్ తీసుకొస్తే చూపించిన రేట్లలో రేట్ అనేది తగ్గడం జరుగుతుంది. ఓకే, అయితే friends one rupee coin friends చూడండి. అయితే ఫ్రెండ్స్ ఈ కాయిన్ మింటింగ్ ఇయర్ చూసుకుంటే పంతొమ్మిది వందల యాభై నుండి పంతొమ్మిది వందల యాభై నాలుగు వరకు ఈ కాయిన్లు అనేది మింటింగ్ అవ్వటం జరిగింది. మెటల్ వచ్చేసి నికెల్ మెటల్. ఫ్రెండ్స్ నేను మళ్ళా చెబుతున్నాను, ఈ కాయిన్ నికెల్తో తయారు చేసిన కాయిన్స్ ఫ్రెండ్స్. అందుకని మీకు సిల్వర్ కలర్లో కనిపించడం వల్ల మీకు వెండి కాయిన్ లాగా అనిపిస్తూ ఉంటుంది, కానీ ఈ వెండి కాయిన్స్ అయితే కాదు ఫ్రెండ్స్. ఓకే, వెయిట్ వచ్చేసి friends eleven point six six grams ఉండాలి. సైజ్ వచ్చేసి ట్వంటీ ఎయిట్ ఎంఎం, షేప్ వచ్చి సర్క్యులర్. ఓకే, ఫ్రెండ్స్, మీరు మింటు మార్క్స్ అనేవి చాలా చక్కగా అర్థం చేసుకోండి. వన్ రూపీ కాయిన్ పంతొమ్మిది వందల యాభై బొంబాయి మింట్ ద్వారా తయారైన ఈ కాయిన్ యుఎన్సి కండిషన్లో ఉంటే ఎనిమిది వందల రూపాయలు అనేది ఉంది. కలకత్తా, హైదరాబాద్, నోయిడా ఫారిన్లో అయితే తయారు అవ్వలేదు. అలాగే ఫ్రెండ్స్, పంతొమ్మిది వందల యాభై నాలుగు one rupee coin Bombay mint ద్వారా తయారైన కాయిన్ యుఎన్సి కండిషన్లో ఉంటే మూడు వేల ఐదు వందల రూపాయలు అయితే ఉండటం జరిగింది. యుఎన్సి కండిషన్లో అయితే ఉండాలి కాయిన్ అనేది. ఓకే, అయితే ఫ్రెండ్స్, మార్కెట్ వాల్యూ ప్రకారం పంతొమ్మిది వందల యాభై కాయిన్కి ఎనిమిది వందల రూపాయలు అయితే ఉంది. కానీ ఈ రోజున ఈ కాయిన్కి అంత డిమాండ్ లేదు. ఈ రేట్ అనేది అప్ అండ్ డౌన్ అవ్వచ్చు. ఈ కాయిన్ రేటు కూడా ఫ్రెండ్స్ మూడు వేల ఐదు వందలు యుఎన్సి కండిషన్లో ఉంటే మటుకి ఇవ్వటం జరుగుతుంది. ఓకే, చూశారు కదా ఫ్రెండ్స్. ఇంకా ఎవరైనా ఈ వీడియోకి లైక్ కొట్టకపోతే లైక్ కొట్టండి.
చూశారు కదా ఫ్రెండ్స్, నైన్టీన్ ఫిఫ్టీ నుంచి నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ వరకు తయారైన one by four rupee, one by two rupee, one rupee కాయిన్ల గురించి చాలా క్లారిటీగా చక్కగా అయితే వివరించాను. ఫ్రెండ్స్, ఈ కాయిన్లు తయారైన మెటల్ వచ్చేసి నికిల్తో తయారు చేయడం వల్ల ఈ కాయిన్లు అనేవి సిల్వర్ కలర్లో కనిపించడం జరుగుతుంది. వెండి కాయిన్ లాగా కనిపిస్తాయి. మీరు వెండి కాయిన్లు అనుకుని భ్రమపడవద్దు. ఈ కాయిన్ రేట్ ఎంత ఉంది ఏంటనేది చాలా క్లారిటీగా చక్కగా చూపించడం జరిగింది. ఇంకా ఎవరికైనా ఈ వీడియో అర్థం కాకపోతే, మింట్ మార్కులు ఏంటి ఏంటి అర్థం కాకపోతే మళ్ళీ ఇంకొకసారి చూడండి. అలాగే ఫ్రెండ్స్, మీ దగ్గర ఎలాంటి రేర్ కాయిన్స్ ఉన్నా, ఓల్డ్ నోట్స్ ఉన్నా కానీ అమ్ముకోవాలి అనుకున్న ప్రతి ఒక్కరూ కూడాను ఏప్రిల్ ముప్పైవ తారీఖు నుంచి ఈ నెంబర్ స్క్రీన్ పైన కనిపిస్తుంది. ఆ నెంబర్కి ఫోన్ చేసి అపాయింట్మెంట్లు తీసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే నేను వచ్చే నెల ఐదవ తారీఖు నుంచి వచ్చే నెల ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తారీఖుల వరకు ఉంటాను. త్వరపడండి, ఎందుకంటే మళ్ళీ నేను డ్యూటీకి వెళ్ళిపోతే మళ్ళీ మూడు నెలల వరకు అందుబాటులో ఉండను. అప్డేట్లు అయితే ఇస్తాను, కానీ కాయిన్లు అమ్ముకోవాలన్నా, కొనుక్కోవాలనుకున్నా, లేదంటే దాని రేట్లు తెలుసుకోవాలనుకున్నా కానీ నేనైతే అందుబాటులో మళ్ళీ మూడు నెలల వరకు ఎలాంటి లావాదేవీలు అనేవి జరగవు. ఓన్లీ అప్డేట్ వరకే రావడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, మీరు ఇలాంటి అవకాశాన్ని మిస్ చేసుకోకుండా ఈ నెంబర్కి ఏప్రిల్ ముప్పైవ తారీఖున ఈ నెంబర్ చూసిన వెంటనే మీరు అందరూ కూడా నెంబర్కి ఫోన్ చేసి అపాయింట్మెంట్లు తీసుకోండి. మరలా మంచి టాపిక్తో రేపు కలుద్దాం. Okay, bye, thank you.